ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది అని, అంతేకాకుండా మంచి ఆరోగ్యవంతులు అవుతారని ఈ వీడియో నేను చేస్తున్నాను అండి. చాలామంది డబ్బులు పెట్టి బయట అనేక రకాలుగా వస్తువులు కానీ ఇంకేదైనా సరే కొంటుంటారు. కానీ అవి ఎంతవరకు మంచివి, నాణ్యతమైనవి అనేది చాలామందికి తెలియదు. కానీ ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఒక వీడియో తీసి చూపిస్తున్నాను. సో ఈ వీడియో ఫుల్గా చూస్తే మీకే అర్థమవుతుంది, లేదంటే అర్థం కాదు. ఇది మనకి, మన ఇంట్లో ఉన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి ఏ జబ్బులు రాకుండా మంచి ఆరోగ్యం ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఎందుకు చెప్తున్నాను అంటే, మనము డబ్బులు పెట్టి చాలా వస్తువులు కొంటుంటాము అని చెప్పాను కదా, వాటిల్లో రాగి పిండి ఒకటి. చాలామంది రాగి జావా, రాగి సంగటి, రాగి బిస్కెట్స్ ఏదైనా సరే కొంటుంటారు. కానీ మనం కొనే పౌడర్ అనేది నాణ్యమైనదేనా, అంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారా అంటే అసలు క్వాలిటీ అనేది మెయింటైన్ చేయటం లేదు. ఎలా చెప్తున్నాను అంటే, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను లూజ్ అంటే రాగులు విడిగా తీసుకొని వచ్చి ఎలా వాష్ చేస్తున్నాను. ఫస్ట్ చూసారా, అసలు మురికి నీళ్ళు ఉన్నట్లుగా ఉన్నవి. మళ్ళీ ఆ నీళ్ళు పారబోసి మళ్ళీ వాష్ చేస్తే ఎంత డస్ట్ అనేది వస్తుందో. మన ఇంట్లో ఏదైనా మన కళ్ళ ముందు మన చేతులతో చేసుకుంటేనే అది శుభ్రపడుతుంది, శుభ్రంగా తినగలుగుతాము. బయట చేసేవి అన్నీ అంటే రెడీమేడ్గా తెచ్చేవి అన్నీ ఇలానే ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి వస్తువు, ఈ రాగులు ఒకటే కాదు అండి, ప్రతి వస్తువు ప్రతి ఐటము అలానే ఉంటుంది. ఇది సెకండ్ టైం నేను వాష్ చేస్తున్నాను. సెకండ్ టైం వాష్ చేసినా కానీ చూసారా మురికి ఎలా ఉందో. అప్పటికి నేను చెరిగాను, దాంట్లో ఉన్న డస్ట్ అంతా పోయింది అనుకున్నాను, బట్ పోదు, అది పోదు. ఎవ్రీ టైం అలానే జరుగుతుంది. దాన్ని బాగా రఫ్ చేసి ప్లేట్లో బాగా ఇసిరిన తర్వాత డస్ట్ అంతా పోయింది అనుకుంటాము, కానీ అస్సలు పోదు. చాలామంది చేసే పని ఏంటి అంటే, అలా చెరిగిన తర్వాత డస్ట్ పోయింది అనుకొని మరబట్టిస్తారు. అది చాలా తప్పు. ఇక్కడ చూడండి, ఇంకా నేను చెప్పేది మంచి హెల్తీగా ఒక మంచి ఫుడ్గా చెప్తున్నాను. అందుకే మీకు తెలియాలి అంటే ఫుల్ వీడియో చూడమని చెప్పేసింది. ఇక్కడ చూసారా, ఇది సెకండ్ టైం కడిగాను. మళ్ళీ ఎంతగా వాష్ చేస్తున్నాను. అసలు ఎన్నిసార్లు కడిగినా అలా వస్తుందా అంటే కాదు. మనము ఒక 4-5 టైమ్స్ కనుక మనం చక్కగా అలా పిసికి అలాగ వాటర్తో కనుక కడిగేసినట్టయితే డస్ట్ మొత్తము పోతుంది. ఈ డస్ట్ అంతా మన కడుపులో పోతే మన పేగులు మన మాట వింటాయా చెప్పండి? పాడైపోతాయి కదా. కడుపులో ఇన్ఫెక్షను, పేగులో ఇన్ఫెక్షను వస్తున్నాయి అంటే వీటి వల్లనే. ఇప్పుడు చూసారా, థర్డ్ టైం కూడా ఎలా డస్ట్గా ఉందో.
సో దయచేసి నేను చెప్తున్నాను, రెడీమేడ్గా తెచ్చుకోండి. అన్నీ కాకుండా కొన్ని కొన్ని. ఇప్పుడు బియ్యపిండి ఉంది, బియ్యపిండి కూడా కల్తీ కలుస్తుంది. కాకపోతే తప్పదు అనుకున్న టైంలో తెచ్చుకోండి, రేరుగా. బియ్యపిండిలో కూడా మీకు తెలుసా, బియ్యంతో పాటు కలర్ కూడా వేస్తారు, ఒక పౌడర్ కలుస్తుంది. అది చాలామంది తెలియని విషయం. అచ్చంగా బియ్యపిండి అనుకుంటున్నారు, కానీ వైట్గా ఉన్న పౌడర్ ఒకటి కలుస్తుంది. రాగి పిండిలో వెయిట్ కోసము కొద్దిగా ఇసుక కూడా కలుపుతున్నారు. మీరు టచ్ చేసి చూస్తే గరుగ్ గరుగ్గా తగులుతుంది. అందుకనే నేనేం చేస్తాను అంటే ప్రతి వస్తువు కాకపోయినా, అంటే ప్రతి తినే ఐటెం కాకపోయినా కొన్ని కొన్ని ఇవైతే మరీ క్వాలిటీ మెయింటైన్ చేయటం లేదు అనుకునేవి మాత్రము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా వాటి ద్వారా ఇంకా హెల్తీ కావాలి అనుకుంటే ఇంకా హెల్తీగా నేను ప్రిపేర్ చేసుకుంటాను. ఎలా అంటే ఇదిగోండి, ఆల్మోస్ట్ చూసారా, కొద్దిగా మంచిగానే వచ్చేసినాయి. నిజంగా నేను చేసిన ప్రాసెస్లో మీరు కనుక చేస్తే ఖచ్చితంగా 100 years బతుకుతారండి. ఎముకల పుష్టి, నిజంగా కండరాల పుష్టి అన్నీ ఉంటాయి. ఇక్కడ చూసారా వాటర్ ఎంత ప్యూర్గా వస్తున్నాయో. ఇంకొకసారి కనుక కడిగేసాము అంటే ఇంకా ప్యూర్గా వచ్చేస్తుంది. మనము ఎక్కడైతే రెడీమేడ్గా తెచ్చుకుంటామో ఆ కంపెనీ వాళ్ళు ఇన్ని వాటర్ పోసి ఇంత చక్కగా ఇంత టైం వేస్ట్ చేసుకొని శుభ్రంగా కడుగుతారా? మీరు చెప్పండి, కడుగుతారా? కడగరు కదా. ఇది మీకోసమే చెప్తున్నాను. ఇప్పటికీ 4-5 సార్లు కడిగితేనే ఆ మురికి అనేది వదిలింది కదా. మరి ఆ మురికి మొత్తము మనం తింటున్నామండి, రాగి జావ రూపంలో, రాగి బిస్కెట్ల రూపంలో, సంగటి రూపంలో. సో మనకి రాగి పిండి కావాలి అనుకుంటే చక్కగా ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చు. ఇంకోటి, రాగి పిండి కన్నా ఇంకా రాగి పిండిలో మంచి పోషకాలు కావాలి అంటే నేను చెప్పింది చేస్తే ఖచ్చితంగా మీకు 100 years వస్తాయండి. సో ఇప్పుడు చూసారా వాటర్ ఎలా ఉన్నాయో. నైట్ అంతా నానబెట్టేసేసేయండి. పైన చూసారా నురుగు నురుగుగా ఉంది. సో మళ్ళీ ఒకసారి వాష్ చేసి వాటర్ పడబోసేసేయండి. మీరు అనుకోవచ్చు, అమ్మ ఇంత ప్రాసెస్ అని. మరి మంచి ఆరోగ్యం కావాలంటే తప్పదు కదా. ఆరోగ్యం చెడిన తర్వాత వేలు వేలు లక్ష లక్షలు హాస్పిటల్ పోసేద్దామా చెప్పండి? పోయలేం కదా. సో ఇక్కడ చూసారా మరుసటి రోజు మార్నింగ్ కదా మళ్ళీ ఎంత డస్ట్ వచ్చిందో. నిన్న ఈవినింగ్ ఎంత వాటర్ ఎంత క్లారిటీ బాగా వచ్చినాయి కదా, మళ్ళీ ఎలా డస్ట్ వచ్చిందో. దీన్ని ఏం చేస్తాము అంటే మళ్ళీ శుభ్రంగా కడగాల. అసలు ఎంత బాగున్నాయి చూడండి, కలర్ఫుల్గా క్లీన్ చేసిన తర్వాత డస్ట్ అంతా పోయిన తర్వాత ఎంత బాగున్నాయి చూస్తుంటే.
కానీ బయట షాపుల్లో కానీ ఏ కంపెనీలు కానీ ఇంత పర్ఫెక్ట్గా చేయరు. మనము, మన పిల్లలు, మన పెద్దవాళ్ళు హెల్తీగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలా చేసుకొని తింటేనే నిజమండి నేను చెప్తున్నది. సో ఈ రాగుల్ని మళ్ళీ ఒక 2 టైమ్స్ అలా వాష్ చేసుకున్న తరువాత ఏం చేయాలి అంటే చెప్తాను చెప్తాను, తొందర ఎందుకు అమ్మా, 100 years బతకాలి అంటే కొద్దిగా వినాలి కదా. సో ఇక్కడ కూడా చాలా బాగా క్లీన్ అయినవి అన్నమాట. వీటిని ఏం చేస్తారు అంటే వీలైతే మళ్ళీ ఈవినింగ్ దాకా నానపెట్టేసేయండి. అంటే టైం ఉంది అనుకునే వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. అందరూ చేయాలి అంటే చేయలేరులేండి. ఇంట్లో ఓపిక, మనము, మన పిల్లలు, మన పెద్దవాళ్ళు మంచి ఆరోగ్యంగా ఉండాలి అనుకున్న వాళ్ళు మాత్రమే చేసుకోండి, ఓకేనా? నేనైతే ఇదిగోండి ఇవి చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో, ఏంటవి చూపిస్తాను. వీలైతే ఈవినింగ్ దాకా ఉంచుకొని వాటిని బాగా వడగట్టేసేసి ఒక క్లాత్లో చుట్టేసుకోండి, కాటన్ క్లాత్లో. చక్కగా ఇలా వస్తాయండి. ఎంత బాగా వచ్చినాయి చూసారా. ఈవినింగ్ దాకా ఎందుకు నానబెట్టమన్నాను అంటే అవి ఎంత బాగా నానితే అంత స్ప్రౌట్ బాగా వస్తుంది. సో అందుకని నేను చెప్తున్నాను. వీటిని అలా తినేసినా చాలా టేస్ట్ ఉంటుందండి. డస్ట్ అంతా పోయింది, ఇసుకంతా పోయింది కాబట్టి అసలు తీపి తగులుతూ చాలా చాలా బాగుంటుంది. వీటిని నేనేం చూసారా, నా పిల్లోడికి కూడా నేను పెట్టేస్తున్నాను. వాడికి ఆస్తులు అంతస్తులు ఇవ్వలేకపోయినా కనీసం మంచి ఆరోగ్యం ఇస్తే వాళ్ళకి ఆయుష్ ఇచ్చిన వాళ్ళం అవుతాము, అవునా కాదా? సో అది వీటిని నేను ఏం చేస్తానంటే ఒక 2 or 3 days బాగా ఫ్యాన్ కింద ఎండబెట్టేసేసి మరకిచ్చేస్తా. మిక్సీ వేస్తే అంత స్మూత్గా రాదు, అందుకని నేను ఒక కేజీ వేసుకున్నాను అన్నమాట. ఇలా స్ప్రౌటింగ్ రాగానే మరకిచ్చేసాము అంటే మనకి ఈజీగా 2 months దాకా వస్తుంది. మనం ఎంతండి, ఒక 2-3 స్పూన్లే కదా వేస్తుంది. సో ఇలా కనుక చేసుకొని మనం కనుక తింటే 100 years ఈజీగా బతికేస్తాము అండి. చాలా చాలా హెల్దీ అని చెప్పొచ్చు, మిస్ చేసుకోవద్దు, ఓకేనా? అసలు ఉట్టియే బాగుంటాయండి నిజంగా. వీటిని మళ్ళీ మన బియ్యంలో వేసేసి మిక్సీ పట్టేసేసి రాగి దోశలు వేసుకోవచ్చు, రాగి బిస్కెట్లు చేసుకోవచ్చు, రాగికి సంబంధించిన స్నాక్స్ చాలా ఉన్నవి. ఎంత హెల్దీ అండి, పిల్లలు కూడా చాలా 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 ఇంట్రెస్ట్గా తింటారు, మంచి పవర్ వస్తుంది బాడీకి కూడా. సో ఇలా చేసుకొని తింటే ఇంకా మనకి సంతృప్తి కూడా, మన చేతులతోటి మనము చేసుకొని తిన్నాము అంటే అదొక నిజంగా ఆత్మ సంతృప్తి.
అనేది చాలా అవసరము. నేనైతే ధీమాగా చెప్పుకోగలను, నా ఇంట్లో నేను ఇలాగా న్యాచురల్ ఫుడ్ నా చేతులతో ప్రిపేర్ చేసుకొని నేను హ్యాపీగా తినగలుగుతున్నాను అని. నా మటుకు నేనైతే చాలా హ్యాపీ అండి. అంతే కదా. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా?